బుడ్డోడు బుడ్డోడు అంటే గుడ్డలు కూడా తీసి కొడతా అన్నట్టున్నది మనోళ్ళు. అంటే చిన్న చిన్న పోరలు పోతున్నారు, వీళ్ళకేం అనుభవం లేదు, వీళ్ళేం మంచిగా ఆడరు. ఇక ఖచ్చితంగా ఇంగ్లాండ్ ముందు బోర్లో పడతారని చాలామంది అనుకున్నారు. ఎందుకంటే రోహిత్ శర్మ, అదేవిధంగా విరాట్ కోహ్లీ లేకపోవడం చాలా పెద్ద లోటు అని అందరు అనుకున్నారు. కానీ దానికి భిన్నంగా మామూలుగా ఆడలేదు, మామూలు జవాబు తోడలేదు. ట్రోలర్స్కి అయితే వాళ్ళ నోరు అయితే బంద్ చేసేసారు. Yashasvi Jaiswal super century, Australia century, ఇంగ్లాండ్లో సెంచరీ, తొంభై యావరేజ్తో వరల్డ్ రికార్డ్. అదేవిధంగా K L Rahul support, full support, మామూలుగా ఆడలేదు. తర్వాత ఇక కెప్టెన్ గురించి అయితే ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. సో సూపర్ కెప్టెన్సీ అనిపించింది నాకైతే నాలుగో నంబర్లో వచ్చి. సో ఏ విధంగా అయితే తన టీంను ఐపీఎల్లో మంచిగా ఆడిపించిండో, సో అదే విధంగా ఇండియన్ కూడా ఆ విధంగా ముందు నడిపిస్తాడైతే మాకైతే నమ్మకం కలిగింది. సెంచరీ చేసిండు, మామూలుగా ఆడలేదు. ఇక ఐపీఎల్లో పంతు తిన్నన్ని తిట్లు ఎవ్వరు తినలే పాపము, మామూలు తిట్టలేరు ఐపీఎల్లో మాత్రం పంతుకు. సో దేశవాళీ క్రికెట్లో ఏమో కానీ దేశం కోసం ఆడే క్రికెట్లో మాత్రం మామూలుగా ఆడలేదు పంతు. హాఫ్ సెంచరీతో చెలరేగిండు, స్టిల్ నాట్అవుట్గా ఉన్నారు ఇప్పుడు.